మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఈ మాటలు ఎక్కువనే తీసుకొని మీ వద్దకు వచ్చి మీ హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు కనుక, మరి దేవుడు ఏ మాటల చేత అయితే ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు, ఆ మాటల చేత వెలిగించకపోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి తిరిగి ఆయన మాటలు వినగలిగే మహాభాగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు మన రక్షకుడు యేసయ్య పరిశుద్ధ నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవమగలిగిన దేవుని పిల్లారా, ఈ దినం ఆయన మాటల చేత మన హృదయం వెలిగించుకొని ఆయన కృప చేత నడిపింపబడిన వారంగా ఉందాం. ఒకసారి చూడగలిగితే ఒకటి తెస్సలోని పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా, మేము మీ ఎడల ఎలాగ ప్రేమ ప్రేమ గలి ప్రేమలో అభివృద్ధి పొందుచున్నామో అలాగనే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొందవ పొంది వర్ధిల్లు చూ అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే ఇక్కడ దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, మేము అంటే దేవుని సువార్తను ప్రకటించే మేము ప్రేమ యందు అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నాము. ప్రేమలోనంట అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నారంట, అంటే ఫలిస్తున్నారని అర్థం దేవుని పిల్ల. అలాగనే మీరు కూడా ఒకని ఎడల ఒకడు మన్ మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లాలని ప్రభువును బట్టి దయచేయునుగాక, ప్రభు మీ కట్టి మనసు దయచేయునుగాక అని రాయబడింది దేవుని పిల్లారా. కనుక మనము భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి ఎడల ప్రేమ కలిగి వర్ధిల్లే వారిగా మనం ఉంటే దేవుని పిల్లారా, దేవుడు మనకి పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఇవ్వటానికి ఎనుకారు ఎనుకు ఆడడు. భూ సంబంధమైన ప్రతి విషయంలో మనకు గొప్ప అభివృద్ధి కలిగి ఉంటుంది దేవుని పిల్లారా. అట్టి స్థితి మనం కలిగి ప్రేమల అభివృద్ధి పొందుతూ వర్ధిల్లే వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. మేము కొంతమందినే ప్రేమించగలం, కొంతమందినే గౌరవించగలము నా తండ్రి. కానీ నైనా ఇదిగో భూమి మీద ఉన్న అందరి ఎడల ప్రేమ కలిగి ప్రేమలో వర్ధిల్లుతూ నా తండ్రి అభివృద్ధి నుండి వర్ధిల్లే బిడ్డలుగా మేము ఉండునట్లు అట్టి మనసును మాకు ఆయుధముగా ధరింపచేయమని అడుగుతూ నా తండ్రి నైనా పరసంబంధమైన దీవెనలతో భూ సంబంధమైన ప్రతి అభివృద్ధిని మా జీవితంలో అనుగ్రహించమని అడుగుతూనైనా ఇదిగో నా తండ్రి వ్యాపారాలు చేతి పనులు చేస్తున్న బిడ్డలను ఆశీర్వదించండి, చదువుకుంటున్న బిడ్డలను దీవించండి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు నీ కృపను తోడుగుంచి రాకపోకల్లో కృప చూపి సహాయం అనుగ్రహించమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.